అంబేద్కర్ గారి విగ్రహం ముందు కొంతమంది దుండగులు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి గుండాగిరి చేసుకుంటూ పూర్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ధ్వంసం చేసుకుంటూ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర చేసినటువంటి అరాచకాన్ని ఖండిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి దర్శి నియోజకవర్గంలోని కీలక నాయకులైనటువంటి మా ఉప ఎంపీపీ, తర్వాత మా వార్డు కౌన్సిలర్ గారితో ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మేము ఈ చర్యని తీవ్ర స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. దీని పట్ల ప్రభుత్వం వారు పూర్తి స్థాయిలో ఒకటే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్దది ఉంది, అంబేద్కర్ గారి పేరు చిన్నది ఉంది, మాకు ఎన్నో వినతులు వచ్చినాయి, అందుకని మేము జగన్మోహన్ రెడ్డి గారి పేరు ధ్వంసం చేసేసాము అది ఇది అన్నారు. మీరు పేరు మార్చొచ్చేమో కానీ పూర్తి స్థాయిలో ఆ విగ్రహం కట్టినటువంటి జ్ఞాపకాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని చరిత్రలో ఆ విగ్రహం ఎప్పుడు గుర్తొచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విగ్రహం ఇనాగ్రేషన్ రోజు కూడా చెప్పారు, ఆంధ్రప్రదేశ్ అనేది గుర్తుకు రావాలి, అందులో విజయవాడ అనేది గుర్తుకు రావాలి, దేశంలో సోషల్ జస్టిస్ అనేది ఈ విగ్రహం గుర్తుగా మన ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో దీన్ని దేశవ్యాప్తంగా మనం ఈరోజు ఆవిష్కరిస్తున్నాం, మనకి ఇది గర్వకారణం అని. దాన్ని ప్రభుత్వం వారు విస్మరించుకొని అణగారిన వర్గాల్ని కించపరిచిన విధంగా నేను ఇదైతే భావిస్తూ ఉన్నాను. ఇప్పుడు మా ఎంపీపీ గారు మాట్లాడతారు, వైసీపీ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో బాధాకరమైన విషయం, మన విజయవాడలో అంత భారీగా అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే అది ఓర్చుకోలేక గవర్నమెంట్ రాగానే టీడీపీ వారు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉందని మరి నీచాతి నీచంగా బోర్డు పాల్గొనడం అనేది చాలా బాధాకర విషయం. దీనికి ప్రతి ఒక్కరూ చింతాల్సిన విషయం ఉంది. ఎందువల్లంటే అంత విజయవాడలో అడుగు పెట్టకముందే ముందు కనిపించేదే అంబేద్కర్ గారి విగ్రహము. కాబట్టి అంత భారీగా ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడి దగ్గర అటువంటి నీచమైన చర్యకు పాల్పడటం టీడీపీ వారికి తగదు. చేసేటువంటి జనాలు అందరూ చూస్తున్నారు, అది బుద్ధి తెచ్చుకుంటారు, తొందరలో మళ్ళీ బుద్ధి తెచ్చుకునేట్టు చేస్తారు.
తర్వాత మన దర్శికి సంబంధించినటువంటి దళిత కౌన్సిలర్ ఏది మాట్లాడతాడు.
కట్ చేసి
అందరికీ నమస్కారం. మన అంబేద్కర్ గారు మన రాష్ట్రానికి, మన దేశానికి ఎంత గర్వంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చారో మనకు తెలుసు. అటువంటి ఆయన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకొని అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో మన విజయవాడలో పెట్టి మన ఆంధ్రప్రదేశ్ ఒక ఖ్యాతిని నిలబెట్టారు. అట్లాంటి దాన్ని ఈ టీడీపీ వాళ్ళు ఇలా చేయటం చాలా బాధాకరమైన విషయం. ఈ విధంగా చేసి జనాలకు చాలా బాధ కలిగిస్తున్నారు. ఇది ఆ రోజుల్లో అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే అన్ని కులాల సమానమే అనుకున్నారో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అనుకొని మన అంబేద్కర్ గారిని విజయవాడలో నిర్మించారు. ఇట్లాంటి విగ్రహం ముందు మన జగన్ని టీడీపీ వాళ్ళు తీసినంత మాత్రాన అతనికి ఏం ఒరగదు. కానీ ఏంటంటే ప్రజలకు తెలుసు, ప్రజలే చూసుకుంటారు. అందరూ కూడా జగన్ అంటే అభిమానం ఉంది కాబట్టి మళ్ళీ కూడా జగనే వస్తాడు, జగనే గెలుస్తాడు. జై జగన్.